ప్రైజ్ లార్డ్. ఆంధ్ర హాస్పిటల్ పక్కన తెలుగు క్రైస్తవ సాహిత్యం, తెలుగు క్రిస్టియన్ లిటరేచర్ అనే బైబిల్ స్టోర్ ఉంది. మీకు ఇక్కడ రకరకాల బైబిల్ పుస్తకాలు, బైబిల్స్ లభ్యమవుతాయి. చర్చికి సంబంధించిన ప్రభు బల్లకి ఉపయోగించే పాత్రలు, అదే రీతిగా రొట్టె, ద్రాక్షారసము ఇక్కడ అమ్మబడతాయి. అదే రీతిగా మీరు క్రైస్తవ శుభకార్యాలకి ఇవ్వడానికి బైబిల్ వాక్యంతో కూడిన ఫ్రేమ్స్ మీకు ఇక్కడ లభ్యమవుతాయి. రకరకాల తెలుగు క్రైస్తవ సాహిత్యం, ఇంగ్లీష్ క్రైస్తవ సాహిత్యాలు కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి. క్యాలెండర్స్, అదే రీతిగా ఇంట్లో కూడా చిన్న చిన్న గృహ కూడికలకి కంజర్లు, చిన్ని డ్రమ్స్ మీకు ఇక్కడ దొరుకుతాయి. బైబిల్ కవర్స్, అదే రీతిగా మంచి మంచి బైబిల్ వాక్యంతో కూడిన పోస్టర్స్, ప్రభు బల్ల కప్స్ పెట్టుకునే ఫ్రేమ్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది స్టోరు. అదే రీతిగా ఇంగ్లీష్ బైబిల్ లిటరేచర్ కూడా ఇక్కడ మీకు అందుబాటులో ఉందండి. మీకు మంచి ఆఫర్స్లోనే వీళ్ళిస్తారు. ఈ స్టోరు మీకు దగ్గరలో ఉంటే విజిట్ చేయండి. లేదంటే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, స్టోర్ ఫోన్ నెంబరు, మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆధ్యాత్మికంగా ఎదగడానికి మంచి మంచి వ్యాఖ్యానాలు, బైబిల్ పుస్తకాలు, మంచి సాహిత్యంతో కూడిన పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. మీరు వాటిని కొనుగోలు చేయవచ్చు. English commentaries, Telugu Bible commentaries కూడా ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నాయి. ఫ్రేమ్స్ కూడా మీకు కావాల్సిన సైజెస్లో చిన్నవి, పెద్దవి అట్లా ఉన్నాయి. అవి కూడా మీరు తీసుకోవచ్చు. అదే రీతిగా లేడీస్ మందిరానికి వెళ్ళేటప్పుడు తలకి కట్టుకోవడానికి స్క్రాప్స్, ఇట్లా గృహ కోడికల్లో వాయించుకోవడానికి చిన్న చిన్న డ్రమ్స్, తర్వాత బైబిల్ వాక్యంతో కూడిన కీ చైన్స్, ఇట్లా దీపవృక్షాలు, సిలువులు చర్చిలో ఉపయోగిస్తారు కదా వీటిని. అదే రీతిగా ఇట్లా చిన్న చిన్న పోస్టర్లు, వాల్ పోస్టర్స్, ఇట్లా చాలా రకాలు కూడా ఈ స్టోర్లో మీకు అందుబాటులో ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ స్టోర్ని విజిట్ చేయండి. అదే రీతిగా టీ షర్ట్స్ కూడా, బైబిల్ వాక్యంతో కూడిన టీ షర్ట్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, చూడొచ్చు మీరు.